చౌటుప్పల్ మండలంలోని గుడి మల్కాపురం ఫంక్షన్ హాల్లో టిఆర్ఎస్ అభ్యర్థి మల్లేష్ యాదవ్ ను మనమందరం కలిసి గెలిపించుకోవాలని సూర్యాపేట జిల్లా జడ్పీ వైస్ చైర్మన్ ఎలక్షన్ల ఇన్ఛార్జ్ వెంకటనారాయణ గౌడ్ అన్నారు. నిరుపేదలకు అండా కేసీఆర్ ఆయన అడుగుజాడల్లో మనమందరం ముందుకు పోదామన్నారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు బూడిద భిక్షమయ్య గౌడ్, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, పల్లె రవికుమార్ గౌడ్, జడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డి, ఇంద్రసేనారెడ్డి, వినుకొండ శ్రీనివాసులు, చాకలిగిరి, రాసాల వెంకటేశం, సాగర్ పాల్గొన్నారు.
ఒక ఏ కులం యాదవ కుర్రమ కులంలో జన్మించిన వ్యక్తికి భువనగిరి పార్లమెంటు టికెట్ మన ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు ఇవ్వడం జరిగింది జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో. అదేవిధంగా ఇక్కడ క్యామ మల్లేష్ గారికి, అక్కడ కృష్ణారెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో ఏ ఒక్క సీటు కూడా బీసీలకు ఇచ్చిన చరిత్ర లేదు. ఒక గౌడ్కో, ఒక యాదవ్కో, ఒక ఎస్సీకో, ఎస్సీకి కానీ బీసీలకు కానీ, ఒక కుర్మకో లేకపోతే ఒక ముదిరాజుకో ఏది లేకుండా వారి యొక్క సమానత్వం అనే పాటించకుండా ఓన్లీ కొంతమందికే టికెట్లు ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. మన నాయకుడు మన కేసీఆర్ గారు అన్నీ ఆలోచించి బడుగు బలహీన వర్గాల నాయకులకి, బడుగు కింది నుంచి పైకొచ్చిన వాళ్ళకి, కార్యకర్తలకి, మంచి మంచి గుణగణాలు ఉన్న వాళ్ళకి, ప్రజాసేవ కొరకు పాటుపడే వ్యక్తులకి టికెట్లు ఇచ్చి మీ ముందుకు మన ముందుకు పంపించడం అనేది జరిగింది. మనందరం కూడా ఏ విధంగా తెలంగాణ వచ్చింది, పద్నాలుగు సంవత్సరాలు కేసీఆర్ గారు ఏ విధంగా కష్టపడి మీ అందరి వెంట ఉంటే సైనికులుగా ఆ రోజు శ్రీరాముడు గనక లంకపై దండెత్తినప్పుడు సైనికులుగా ఆంజనేయుడు మరియు అవన్నట్టుగా మీరందరూ ఎమ్మటుండి, మనం అందరం ఎమ్మటుండి కేసీఆర్ గారి నాయకత్వంలో, ఇక్కడ జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో మనందరం కూడా తెలంగాణ పోరాటం చేసి తెలంగాణ తీసుకొచ్చిన చరిత్ర కేసీఆర్ గారికి ఒక్కరే ఉంది ఇప్పటికి కూడా ఈ రాష్ట్రంలో. కళ్ళబొల్లు కబుర్లు చెప్పుకుంటూ చిన్న చిన్న చిల్లర మాటలు మాట్లాడుకుంటూ పబ్బం గడుపుకునే కాంగ్రెస్ వాళ్ళకు లేదా చరిత్ర. పోరాటం చేసి తెలంగాణ తీసుకొచ్చి తెలంగాణలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పది సంవత్సరాల నుంచి ప్రభుత్వాన్ని నడిపించి పేద బడుగు బలహీన వర్గాల కొరకు, విద్యార్థుల కొరకు, ఉపాధ్యాయుల కొరకు, ఎస్సీ ఎస్టీల కొరకు, బీసీల కొరకు పలు కార్యక్రమాల్ని, పలు అభివృద్ధి కార్యక్రమాల్ని, అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ అనేకమైన మనందరికీ కూడా చేదోడు వాడోడుగా ఉంటూ బీసీలను పైకి తీసుకురావడం ఉద్దేశం, ఎస్సీలను పైకి తీసుకురావడం ఉద్దేశం, ఎస్టీలను పైకి తీసుకురావడం ఉద్దేశంతో గౌరవ కేసీఆర్ గారు ముందుండి చేసిన పని. ఆనాడు గ్రామ పంచాయతీలు తండాలు లేని పరిస్థితుల్లో తండాలు గ్రామ పంచాయతీలు చేసి స్వతంత్ర ప్రతిపత్తి కల్పించి ఈరోజు ప్రతి తండా ఒక గ్రామ పంచాయతీగా చేసిన చరిత్ర మన ప్రియతమ నాయకుడు కేసీఆర్ గారికే ఉంది. ఎవరికి వచ్చింది ఆలోచన?
అన్ని సంవత్సరాలు అరవై సంవత్సరాల పరిపాలనలో వేరే ఏ ప్రభుత్వానికైనా వచ్చిందా? అట్టి నాయకునికి అటువంటి ఆలోచనలు చేసి ప్రతి తండాను కూడా ఈరోజు గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలను ఏర్పాటు చేసి మనకు అందుబాటులో ప్రభుత్వం ఉంచడం కొరకు, పరిపాలనా సౌలభ్యం కొరకు జిల్లాలలో జిల్లా కేంద్రాలుగా సూర్యాపేటని, భువనగిరిని చేయడం అనేది జరిగింది. ఈ విధంగా అనేకమైన కార్యక్రమాలు ప్రతి ఉమ్మడి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చే చరిత్ర గౌరవ కేసీఆర్ గారికి ఉంది. మా ప్రాంతంలో శ్రీరామ్ సాగర్, కాళేశ్వరం నిధులు తీసుకొచ్చేది కాలువకుండా బ్రహ్మాండంగా చెరువులు నింపి ప్రతి రైతు కూడా సెంటు భూమి లేకుండా వ్యవసాయం తీసుకొచ్చే చరిత్ర మన నాయకుడు జగదీష్ రెడ్డి గారికి ఉంది. ఇవన్నీ కూడా రైతు బంధు కానీ, బీసీ బంధు కానీ ప్రతిదీ కూడా ప్రతి పేదవాడికి అందుబాటులో ఉండేటట్టుగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? ఈరోజు రైతు బంధు ఇచ్చే కార్యక్రమాన్ని పక్కకు పెట్టింది, రైతు బీమా ఇచ్చే కార్యక్రమాన్ని పక్కకు పెట్టింది, కళ్యాణ లక్ష్మి ఇచ్చే కార్యక్రమాన్ని పక్కకు పెట్టింది. లేనిపోని హామీలను ఇచ్చి ఆరు గ్యారంటీలు అని చెప్పేసి ఒకే ఒకటి తన్నులాడుకునే గ్యారంటీని ఒకటి సఫలం చేసి మిగతా గ్యారంటీలని పక్కకు పెట్టింది. ఏమన్నంటే పైసలు లేవు, పైసలు లేవు మా దగ్గర, పైసలన్నీ మీరు ఖర్చు పెట్టిండ్రు, మీరు ఘాటులు కాసిండ్రా, ఆనాడు శాసనసభ్యులేగా మీరు, ఆనాడు శాసనసభలో ఉన్నారు కదా మీరు, అటువంటప్పుడు మీరు ఎందుకు పోటీ చేసిండ్రు, పరిపాలన చేస్తామని ఎందుకు విర్రవీగిండ్రు, ఎందుకు హామీలను ఇచ్చిందని చెప్పేసి ఈ రోజు నేను ఈ సభాముఖంగా ప్రశ్నిస్తున్నాను. చేతగాని దద్దమ్మ ప్రభుత్వం అన్ని అబద్ధాలు చెప్పి ఈ రోజు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలకు వచ్చింది. ఎందుకు ఆగస్టు ఫిఫ్టీన్త్ అమలు చేస్తా అని చెప్తుంది. ఎందుకంటే ఈ ఎన్నికలు అయిపోతాయి, ఆ ఎన్నికలు అయిపోతాయి, అన్ని ఎన్నికలు అయిపోతాయి, అన్ని గెలిచి మేము అన్ని ఎగ్గొట్టచ్చు అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు వీటన్నింటినీ కూడా గమనించాలని చెప్పేసి నా సోదరులకు సోదరి వాళ్ళకందరికీ కూడా తెలియపరుస్తున్నాను. ఇకపోతే ముఖ్యంగా సరే ఈ విధంగా మాట్లాడుకుంటూ పోతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కేసీఆర్ గారు చేసిన కార్యక్రమాలు ఏ ప్రభుత్వం చేయలేదు, చేయబోదు కూడా అని చెప్పేసి నేను తెలియపరుస్తాను. ఇకపోతే అతి ముఖ్యమైన విషయానికి వద్దాం. అన్ని మనందరం కూడా పెద్దలందరూ కూడా మాట్లాడుతున్నారు, పెద్దలందరూ కూడా ఈ విషయాలు చెప్తారు, రాష్ట్రం గురించి చెప్తారు. కేసీఆర్.